పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని జలదంకి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా స్థాయి సేద్యపెద్దుల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క పోటీలలో మొత్తం 14 మంది రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. మొదటి పేరు నమోదు చేసుకున్నారు డ్రాలో పాల్గొనాల. సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. తోకలు విరవరాదు, కర్రకిచ్చి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. కంటిన్యూ పోటీ. ఫస్ట్ కాడికే పూజ, రెండో జత నుంచి కాలువలు బయట కట్టుకొని రావాలి. అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాలి. కింద లైన్ బండ కింద మోటు గమనించుకోవాలి. ఇప్పుడు 1 గంట అయింది. ఫస్ట్ జత ఎవరికి వచ్చినా కూడా ఒక 30 నిమిషాలు, 1:30 కోట్లేకి రావాలా. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో
అదేందో చిట్లాడు.
వస్తుందిలే వస్తుందిలేనా, అక్కడ పోండి,
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గడ్డ సుబ్బానాయుడు గారు, కంపాలెం గ్రామం,
గంట గడ్డం కాదు, గంట.
గంటా సుబ్బానాయుడు గారు, కంపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి డ్రాలో పాల్గొనాలి.
ముందు వాళ్ళు పవనేడా? పవనేడు రా, ముందుకు రా.
నేను మీరు తీస్తాను.
రావా? అన్నీ రాశారు,
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గంటా సుబ్బానాయుడు గారు, కంపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా.
వెనకాల జరగండి.
ఏంటన్నా
చేద్దాం చేద్దాం. వాళ్ళు ఇంకా ఎవరున్నారు కావాలి రాని
వాళ్ళకి
వస్తారు, వచ్చి ఉంటారు.
లేదన్నా.
14వ చీటి.
14. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గొల్లపల్లి, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా.
11.
11. మూడో పేరు నమోదు చేసుకున్న వారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తాతా సేనయ్య గారు, గోలపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా.
గమలపల్లి.
గవలపాలెం. 8.
పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా. 5. శ్రీ అచ్చమాంబ తల్లి ఆశీస్సులతో పుట్టుబోయిన శ్రీనివాసులు గారు, మహిమలూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా.
హలో.
పుట్టుబోయిన శ్రీనివాసులు గారు,
ఎవరు?
మహిమలూరు.
ఏమా
2.
2
తీస్తున్నావు?
రెడీగా ఉండాలన్న మీ జత.
ఎవరు అతనికి ఇచ్చేయండి. ఎవరు?
చిన్న చెప్పాలి ఫోన్.
2 ఎవరు?
రెండు ఎవరు?
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా. భీష్మారామ.
ఎవరు వాళ్ళు వచ్చుండారు కదా.
రావాలి, రాలేదా? వాళ్ళు రాలేదా?
సర్లే, వాళ్ళు ఉంటే వాళ్ళ చేతిలో ఉంది.
9. ఇదిగో ఎవరు
9.
పేరు
రాలేదు నేను వస్తారు.
రాలే.
రాలేదా? ఇదిగో
వస్తారు, పెట్టుకొని ఉండాలి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా.
దారు
నువ్వేనా?
లక్ష్మణ తీర.
సరిపోద్ది.
4. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బాలంరెడ్డి గోవింద్ రెడ్డి గారు, చౌదరిపాలెం, కావలి మండలం, నెల్లూరు జిల్లా.
పేరు శేషమామరా?
వాడు గోవిందరెడ్డి ఉన్నాడు నాన్న.
శేషమామ
తెలుసు,
బాలంరెడ్డి గోవింద్ రెడ్డి గారు.
నువ్వు రావయ్యా.
రా, చీటీ తీసుకో.
అన్నా అది మీ ఇష్టం కాదన్నా, ఈయన మాట్లాడుకోవాలి. కమిటీ వాళ్ళ ఇష్టం కదా. ఇంకొక ఆయన వచ్చి చెప్తాడు, ఇంకా అదే పని. 10 నిమిషాలు అంటాడు ఇంకొక ఆయన.
6.
ఇప్పుడు ఆడ
6.
సరే, అందరితో మాట్లాడి పెడతా అంటే పెట్టు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కుంభం సుమంత్ గారు, జలదంకి. 1.
ఒకటి రెడీ చేసుకో పో, పో రెడీ చేసుకో పో,
రెడీ చేసుకోపన్నా.
పో పో, ఇంక లేటు చేయబాకు.
పో, లేట్ లేదు.
శ్రీ మల్లికార్జున స్వామి జొన్నవాడ కామాక్షితాయి ఆశీస్సులతో మధ్యల వెంకటేశ్వర్లు గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా.
వెళ్దాం ఇంకా మధ్యలో అంటే వచ్చున్నారు అడుగు.
తీలే, మాట్లాడుతూ ఉండే.
ఒక్క నిమిషం ఇది అయిపోయింది.
12.
అందరూ మీరు అందరూ ఓకే అంటే దానికి
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాసునూరు, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా.
రాలేదా?
మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాసునూరు.
తీయండి, మీరే తీయండి.
రావాడ్రా, తీ ఒకటిది ఒకటిది.
13.
13.
గురువుగారు 14, శిష్యుడు 13.
13 ఇది.
శ్రీ వెంకమమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా.
ఎవరు 13?
గల్లేడనా? అదే కదా మేము అడిగి, ఎవరితో తీసుకుంటే మళ్ళీ ఇబ్బంది పడతారు.
సరే
15 లాస్ట్.
అది ఎవరితో ఉంచు, రాసుకున్నావు కదా ఇది.
అది చిన్న అదవుతున్నాడు.
రాస్తాను, అక్కడ రాసింటాడు.
Okay okay.
Shri Kanipaka Varasiddhi Vinayaka Swamy ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా.
హలో, నువ్వు వెనకరా, మీ నాయన
తీయండి.
కొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం.
ఇంకా ఉండేవా స్లిప్ది?
మీ నాయన ఒప్పుకోవడం లేదురా ఇక్కడ.
10.
కేవీఆర్ బుల్స్ పొట్టేపాలెం 10.
ఫస్ట్ కాండి రెడీ చేసుకోమని మళ్ళీ ఒకసారి సురేంద్ర చెప్పేసి సుమను రెడీ చేసుకోమని.
ఇంకో
మొదటి జత వారు రెడీగా ఉండాలి. శ్రీ మాలకొండ స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా.
3 3
3 దేవస్థానం ఇది.
3
దేవస్థానం తీయండి.
మాధవ్ 3
7
7 దేవస్థానం.
ఎవరన్నా పేరు అయిన వాళ్ళు వస్తే అది.
మొదటి జత
3 3.
7 దేవస్థానం.
ఇదిగో 3 7 మాధవ.
ఎవరు కాని పేరు నమోదు చేసుకోకుంటే 8వ జత వారు 7లో రావాలా, 9 8లో రావాలా.
సురేంద్రన్న మొదటి జత.
మొదటి జత వారు పోటీకి బయలుదేరి రావాలి.
13వ గాడి, 13వ గాడి మీది. గల్లేడి 15.
వరుసగా రాసుకో సీరియల్.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కుంభం సుమంత్ గారు, జలదంకి వారి జత బయలుదేరి రావాలి. రెండో జత రెడీగా ఉండాలి.
లక్ష్మి మనని.
అచ్చమమ్మ తల్లి ఆశీస్సులతో పుట్టుబోయిన శ్రీనివాసులు గారు, మైమలూరు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా.